మాజీ సిఐడి చీఫ్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ని రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేసిన విషయం తెలుసు. దీని మీద ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఈయన కూడా ఐపీఎస్, కానీ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని తెలంగాణలో రాజకీయాల్లోకి వచ్చి కొంతకాలం బీఎస్పీలో ఉండి ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఆయన ఒక పెద్ద ట్వీట్ చేశారు. పివి సునీల్ కుమార్ సస్పెన్షన్ని ఖండిస్తూ, సస్పెన్షన్ చేసిన ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ చాలా లాంగ్ ట్వీట్ చేశాడు ప్రవీణ్ కుమార్ గారు. ఈ ట్వీట్లో చాలా పెర్వర్టెడ్ లాజిక్ ఉంది. ఆ పెర్వర్టెడ్ లాజిక్ని ఎక్స్పోజ్ చేస్తాను. So point by point rebuttal ఇస్తాను దీనికి. ఒక ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి ఎక్కడ ఏపీ రాష్ట్రానికి డీజీపీ అవుతాడేమో అన్న అక్కస్తోనే ఐపీఎస్ ఆఫీసర్ పివి సునీల్ కుమార్ను ఎన్సీబీఎన్ పవన్ కళ్యాణ్ ప్రభుత్వం సస్పెండ్ చేయడాన్ని ఖండిస్తున్నా అన్నాడు. పివి సునీల్ కుమార్ని ఎందుకు సస్పెండ్ చేశారంటే ఆయన్ని డీజీపీ కాకుండా చూడడానికట. ఈ రెండింటికి సంబంధం ఏంటి అంటే, ఈ సస్పెన్షన్ లేకపోతే ఆటోమేటిక్గా డీజీపీ అయిపోతాడు ఆయన. గతంలో చాలామంది ఆఫీసర్లను సస్పెండ్ చేశారు, ఐపీఎస్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఇతర డిపార్ట్మెంట్స్ కావచ్చు. వాళ్ళందరూ కూడా కమిషనర్లు కాకుండా, డీజీపీలు కాకుండా, చీఫ్ సెక్రటరీలు కాకుండా సస్పెండ్ చేశారు అనుకోవాలా? ఒక ఐపీఎస్ అధికారి త్రూఅవుట్ the career బ్రహ్మాండమైన పోస్టులో ఉన్నాడు, పోయిన ప్రభుత్వంలో సిఐడి చీఫ్గా ఉన్నాడు. ఇవన్నీ ఇంపార్టెంట్ కాదు, ఈ ఐడెంటిటీస్ ఏమీ ఇంపార్టెంట్ కాదు. ఎస్సీ వర్గానికి చెందినవాడు అనే ఐడెంటిటీ ఇంపార్టెంట్. అంటే అవసరానికి దళిత కార్డుని ఎట్లా దుర్వినియోగం చేస్తారు అనడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. ఇంకొక పాయింట్, డీజీపీ అవుతాడేమో అన్న అక్కస్తోనే సునీల్ కుమార్ని సస్పెండ్ చేశారా? మరి పి సీతారామాంజనేయుల్ని, కాంతిరాణా తాతాని, విశాల్ గునిని ఎందుకు సస్పెండ్ చేశారు? ఇదే ప్రభుత్వంలో సస్పెండ్ అయ్యారు. ఇదే ఎన్సీబీఎన్, ఇదే పవన్ కళ్యాణ్ సస్పెండ్ చేశారు. అప్పుడు ఎందుకు రాయలేదు ఇట్లా? ఒక బ్రాహ్మణుడు డీజీపీ అవుతాడేమో అన్న అక్కస్తోనే ఎన్సీబీఎన్ పవన్ కళ్యాణ్ సస్పెండ్ చేశారు సీతారామాంజనేయుల్ని. కాంతిరాణా తాతాని, విశాల్ గున్నిని కూడా అంతే కదా. రాష్ట్రేతరులను, బీసీ వర్గానికి చెందిన వారను డీజీపీ కాకుండా చూడడానికి అవుతారేమో అన్న అక్కస్తో సస్పెండ్ చేశారని చెప్పి ఎందుకు మీరు ట్వీట్ చేయలేదు ఎంత పొడుగునా? ఇదేదో ఒక ఐపీఎస్ అధికారిని మొట్టమొదటిసారిగా సస్పెండ్ చేసినట్టు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చాలా అమాయకంగా ప్రశ్న వేస్తున్నారు. సీతారామాంజనేయులు పివి సునీల్ కుమార్ కంటే సీనియర్, డీజీపీ కావడానికి అతనికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సస్పెండ్ అయ్యాడు ఆయన. అప్పుడు పెట్టలేదు మీరు ఎంత పొడుగు ట్వీట్? అంటే ఎవరినైనా సస్పెండ్ చేసేది ఎందుకంటే ఫలానా కులం వాడు డీజీపీ అవుతాడేమో అనేటువంటి అక్కస్తో అనమాట. So this Praveen Kumar has reduced everything to one identity, caste, అంతే, ఇంకేమీ లేదు. సునీల్ కుమార్ పర్మిషన్ లేకుండా విదేశాలకు వెళ్ళారని చెప్పడం కోడిగుడ్డు మీద ఈకలు పీకడమే. This is utter nonsense అని రాశాడు. ఏది కోడిగుడ్డు మీద ఈకలు పీకడం, ఏది కాదు అని నిర్ణయించడానికి ప్రవీణ్ కుమార్ ఎవరు? There are rules for all India service officers. ఆ రూల్స్ మంచివా చెడ్డవా అనేది లార్జర్ డిబేట్, బట్ రూల్స్ ఉన్నాయి, సర్వీస్ రూల్స్ ఉన్నాయి.
డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ అనేవి ఉన్నాయి. కొన్ని వందల మంది, వేల మంది ఆఫీసర్లు వాటికి తల ఒగ్గి పనిచేశారు, వాటికి అనుగుణంగా పనిచేశారు. ఇప్పుడు సడన్గా గుర్తుకొచ్చిందా ఈ ప్రవీణ్ కుమార్కి ఇదంతా కోడి గుడ్డు మీద ఈకలు పీకటం అని? నెక్స్ట్ పాయింట్, సునీల్ కుమార్ వ్యక్తిగత సెలవుకు అప్లై చేసుకున్నప్పుడే చెప్పిండు కదా తాను వీసా తీసుకుని విదేశాలకు పోతున్నానని. అప్పుడు ఆయనకు ఎక్స్ ఇండియా లీవ్ జీవో ఇచ్చింది మీ ప్రభుత్వాలే కదా. అక్కడికి జగన్ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వానికి తేడా లేనట్టు సడన్గా మర్చిపోయాడు తేడా ఆయన. అప్పుడు లేని రూల్స్ ఇప్పుడెందుకు సడన్గా వచ్చినాయి? ఆహా, ప్రభుత్వాలు మారినప్పుడు సడన్గా రూల్స్ని అప్లై చేయరన్నమాట. ఆయన ఏమైనా గూఢచార సంస్థలో పనిచేస్తున్నాడా ప్రతి మూమెంట్ మీకు చెప్పడానికి? అఫ్ కోర్స్ ప్రతి మూమెంట్ చెప్పాలి పోలీస్ అధికారి. ఆ మాత్రం అవగాహన లేకుండానే ప్రవీణ్ కుమార్ గారు అంతకాలం పాటు ఐపీఎస్ ఉద్యోగం చేశాడనమాట. నువ్వు పాలనలో అంత అధికారాన్ని అనుభవించినప్పుడు నీకు కొన్ని అబ్లిగేషన్స్ కూడా ఉంటాయి, కొన్ని రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉంటాయి. ఓన్లీ పవర్ ఎంజాయ్ చేయటమేనా? గవర్నమెంట్ బంగ్లాలో ఉండటం, గవర్నమెంట్ కార్లు వేసుకుని తిరగడం, ఆర్డర్లీస్ పేరుతోటి ఇంట్లో వాళ్ళకు కూడా డ్రైవర్లు పెట్టుకోవటం, పోలీసులనే వంట వాళ్ళని చేసుకోవటం, ఇంట్లో అంట్లు తోమించటం, మీ పిల్లల్ని స్కూళ్ళకి తీసుకెళ్ళడం, ఇవన్నీ కావాలి. కానీ మీ ఆనుపానులేవి, మీ కదలికలేవి ప్రభుత్వానికి చెప్పాల్సిన అవసరం లేదు. అది ప్రవీణ్ కుమార్ గారి లాజిక్. ఇక్కడ అసలు పాయింట్ చెప్పాలి. సునీల్ కుమార్ వ్యక్తిగత సెలవుకు అప్లై చేసుకున్నప్పుడే చెప్పిండు కదా తాను వీసా తీసుకుని విదేశాలకు పోతున్నానని. ఆయన విదేశాలకు పోతున్నానని చెప్పి అప్లై చేసుకుంటే సస్పెండ్ చేయడానికి దారితీసిన పరిస్థితులు ఏమిటి? ఈయన సస్పెండ్ చేస్తూ ఒక జీవో ఇచ్చారు కదా, నేను వీసా మీద విదేశాలకు పోతున్నాను అని ప్రభుత్వానికి చెప్పినా కూడా చెప్పలేదు అని ప్రభుత్వం జీవో ఇచ్చిందా? ఇప్పుడు కీలకమైన పాయింట్ ఏమిటి? ఒక ప్రభుత్వ అధికారి, మరీ ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే అధికారి ప్రభుత్వ అనుమతి లేకుండా విదేశాలకు ప్రయాణించకూడదు. ఈ రూల్ పివి సునీల్ కుమార్కి ఒక్కడికే కాదు, ప్రభుత్వంలో పనిచేసేటువంటి అందరికీ వర్తిస్తుంది. ఏమనిచ్చారు జీవోలో? ఈయన ఆరు సార్లు విదేశాలకు వెళ్ళాట. ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో. అప్పుడు ఇష్టారాజ్యం కదా, అప్పుడు మందే ప్రభుత్వం, ఏమైనా చేసుకోవచ్చు కదా. రఘురామకృష్ణరాజుని తీసుకొచ్చి వెరగొట్టవాయా, వెరగొట్టిన తర్వాత ఏమైనా చేసుకో నువ్వు అని చెప్పుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. సో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఆరు సార్లు విదేశాలకు వెళ్ళాడు. అన్నిసార్లు ఐదేళ్లలో విదేశాలకు వెళ్ళినటువంటి మరొక అధికారిని ప్రవీణ్ కుమార్ గారిని చెప్పమానండి నాకు. మరొక పోలీస్ అధికారి ఐదేళ్ల పీరియడ్లో ఆరు సార్లు విదేశాలకు వెళ్ళిన వ్యక్తిని చూపించండి. అది కూడా సిఐడి చీఫ్ వంటి బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తి, అది కూడా personal tours, not official tours. ఇందులో ఒక్కటి కూడా అఫీషియల్ టూర్ లేదు. సో అసలు పాయింట్ ఏమిటి? ఆయన మీకు చెప్పిండు కదా అని చెప్పి ప్రవీణ్ కుమార్ గారు అన్నారు. ఆయన చెప్తే అసలు ఈ గొడవంతా ఎందుకు వస్తుంది? జీవోలో చెప్పలేదు అని రాశారు, అది కూడా చదువుకోరా? ఏమనుంది జీవోలో? ఆయన ఆరు సార్లు మొత్తం వెళితే విదేశాలకి, అందులో మూడు సార్లు అనుమతితో వెళ్ళాడు, మూడు సార్లు అనుమతి లేకుండా వెళ్ళాడు. అనుమతి లేకుండా యూఏఈకి వెళ్ళాడు, స్వీడన్కి వెళ్ళాడు, అమెరికాకి వెళ్ళాడు. నువ్వు ఎందుకు వెళ్తున్నావో చెప్పకుండా గవర్నమెంట్కి సిఐడి చీఫ్గా ఉండి లేక ఐపీఎస్ అధికారిగా ఉండి ఉన్నత పదవిలో ఉండి ఎట్లా వెళ్తావు? నిబంధనలు స్పష్టంగా చెప్తున్నప్పుడు. లేకపోతే జీవోలో ఇచ్చింది అబద్ధమై ఉండాలి. జీవోలో ఇచ్చింది అబద్ధం, ఈ మూడు దేశాలకి అనుమతి లేకుండా వెళ్ళలేదు పివి సునీల్ కుమార్ గారు, ఇదిగో ఆధారం అని చెప్పి ప్రవీణ్ కుమార్ గారు అందులో పెడితే చూసుకుంటాం. అది ఒక వైలేషన్. అనుమతి తీసుకోకుండా మూడు దేశాలకు వెళ్ళాడు. రెండో వైలేషను, ఆయన అనుమతి తీసుకున్నాడు. దేనికి తీసుకున్నాడు? జార్జియాకి వెళ్తాను అని తీసుకున్నాడు. జార్జియా అంటే ఫార్మర్ సోవియట్ యూనియన్లో ఉండేటువంటి ప్రాంతం, తర్వాత దేశం అయింది అది. అక్కడికి ఎందుకు వెళ్ళాలనుకున్నాడో తెలియదు మనకి. జార్జియాకి వెళ్తున్నాను అని అనుమతి తీసుకొని ఆయన వెళ్ళింది ఎక్కడికి అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి. రెండోసారి మళ్ళీ జార్జియాకి వెళ్తున్నానని మరొకసారి తీసుకున్నాడు అనుమతి, కానీ జార్జియాకి వెళ్ళలేదు. వెళ్ళింది ఎక్కడికి? మళ్ళీ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి. మూడోసారి అమెరికాకి వెళ్తున్నాను అని చెప్పి పర్మిషన్ తీసుకున్నాడు, కానీ వెళ్ళింది ఎక్కడికి? యూకే అంటే బ్రిటన్. అది ఇంకొక వైలేషను. ఇంత స్పష్టంగా వైలేషన్స్ కనిపించినప్పుడు, వాటిని జీవోలో కూడా స్పష్టంగా రాసినప్పుడు దాన్ని ఏదో బ్రష్ అసైడ్ చేసి అప్లై చేసుకున్నప్పుడే చెప్పిండు కదా అని ఒక మాటతో అట్లా తోసిపుచ్చాడు దాన్ని. ఆయన ఏమైనా గూఢచార సంస్థలో పనిచేస్తున్నాడా? ప్రతి మూమెంట్ మీకు చెప్పనీకే ఏంటి నాన్ సెన్సికల్ లాంగ్వేజ్ ఏంటి? గూఢచార సంస్థలో పనిచేస్తున్నాడా అంటే గవర్నమెంట్లో పనిచేసినప్పుడు కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలు ఇష్టం లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగంలో చేరకూడదు. నేను పోలీస్ అధికారిగా పనిచేస్తాను, బోల్డంత అధికారం నాకు కావాలి, బోల్డంత జీతం కావాలి, బోల్డని భత్యాలు కావాలి, బోల్డని సౌకర్యాలు కావాలి, కానీ మీ నిబంధనలు నేను పాటించను. నేనేమన్నా గూఢచారినా? నేనేమన్నా ఫలానానా? మీరు ఆఫీసులో కూర్చున్నప్పుడు మీ జేబులో ఇంతకంటే ఎక్కువ క్యాష్ ఉండకూడదు అని ఒక నిబంధన గవర్నమెంట్ ఆఫీసర్కి. నా ఇష్టం నేను డబ్బులు పెట్టుకుంటాను లక్ష రూపాయలు అంటే ఊరుకోరు. ఆ నిబంధనలు ఇష్టం లేకపోతే ఉద్యోగం మానేసి వెళ్ళాలి. ఇంకొక మాట అంటాడు ఆయన, మీ అందరిలాగా డిప్లొమాటిక్ పాస్పోర్ట్తో ప్రజల పైసలతో పోలేదు కదా, ఆయనకు ముప్పై ఏళ్ల సర్వీస్లో ఆ అవకాశాన్ని మీరు ఎన్నడూ ఇవ్వలేదు కదా. ఈ మరో శంభూక సంహరణ పర్వం గురించి మళ్ళెప్పుడైనా మాట్లాడుతా. అఫ్కోర్స్ ఐడెంటిటీ పాలిటిక్స్ గురించి ఎప్పుడూ మాట్లాడతారు, ఎందుకంటే అవి మాట్లాడకపోతే మీకు అసలు అస్తిత్వం లేదు కదా. మీలాంటి వాళ్ళ వల్లే జెన్యూన్ ఐడెంటిటీ ఇష్యూస్ని ఈ రకంగా సకల సౌకర్యాలు, సకల అధికారాలు, సకల ఐశ్వర్యాలు ఉన్నవాళ్ళు దుర్వినియోగం చేయటం వల్లే మిగతా వాళ్ళంతా నష్టపోతున్నారు. యాక్చువల్గా మీ అందరిలాగా డిప్లొమాటిక్ పాస్పోర్ట్తో పోలేదు కదా అంటే అర్థం ఏంటి? తెలంగాణలో, ఆంధ్రాలో, భారతదేశంలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మందికి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఉండదు. వాళ్ళేమీ దాన్ని డిప్రైవేషన్ కింద భావించడం లేదే. అంటే ప్రవీణ్ కుమార్ ఏమంటాడంటే, మీ సీఎంకి, మీ మంత్రులకి మీకేనా డిప్లొమాటిక్ పాస్పోర్ట్లు, మాకు కూడా కావాలి, నేను ఐపీఎస్ అధికారిని, నాకు కూడా డిప్లొమాటిక్ పాస్పోర్ట్ కావాలి అని అడుగుతున్నాడు అనమాట. డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఇవ్వలేదట ఈయనకి, ఎందుకు ఇస్తారు? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకపోతే డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఉండదు. ఆయన ముఖ్యమంత్రిగా దిగ్గానే విమానాశ్రయంలో మొత్తం పైనుంచి కింద చెక్ చేశారు సిఆర్పిఎఫ్ వాళ్ళు. ఎందుకంటే ముఖ్యమంత్రి కాదు, మీకు ఆ ఫెసిలిటీస్ ఉండవు, నేరుగా వెళ్ళిపోవడానికి పైనుంచి కింద వరకు చెక్ చేస్తారు అంతే. చంద్రబాబు నాయుడు అప్పుడేమీ ప్రొటెస్ట్ చేయలేదే, నేను ముఖ్యమంత్రిని, పెద్ద లీడర్ని, ఇంతకుముందు నన్ను వెళ్ళనిచ్చారు, ఇప్పుడు వెళ్ళనివ్వలేదు అని. ఎంత స్మాల్ మైండెడ్ పర్సనో చూడండి. మీకు డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఉంది, మాకు లేదట. మాకు కూడా లేదు.
మెజారిటీ ప్రజలకు లేదు. అంత మాత్రం చేత ముఖ్యమంత్రికో మంత్రులకో అవసరమైన వాళ్లకో ఉండకూడదు అని చెప్పి అనుకోవడం వల్ల, మాకు కూడా కావాలని చెప్పి ఎవరు కోరుకోవడం వల్ల. దావోస్కు మీ తండ్రి కొడుకులు ప్రజల సొమ్ముతో ఎంచక్కా తిరిగి రావచ్చు, ఇది ఒక డైలాగు. అంటే చంద్రబాబు నాయుడు, ఆయన కొడుకు లోకేష్ వీళ్ళు ప్రజల సొమ్ముతో ఎంచక్కా తిరిగి వచ్చారంట. మరి కేటీ రామారావు ఎవరి సొమ్ముతో తిరిగి వచ్చాడాయా ప్రవీణ్ కుమార్ గారు? కేసీఆర్ ఎవరి సొమ్ముతోటి ప్రగతి భవనం ప్రజాభవనం ఏదో ఉంది కదా, ఒక పెలేషియల్ బిల్డింగ్ అందులో ఉన్నారు, ఆయన సొంత డబ్బులా? కేటీఆర్ గారు సొంత డబ్బులు పెట్టుకుని దావోస్కు వెళ్ళాడా? ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి దావోస్కు వెళ్తారు. దావోస్కు వెళ్ళడం మంచిదా కాదా, అందుకోసం అనవసరంగా ఎక్కువ ఖర్చు పెట్టారా అనే విమర్శలు వేరు, ఆ విమర్శలు చేయొచ్చు. కానీ దావోస్కు మీ తండ్రి కొడుకులు ప్రజల సొమ్ముతో ఎంచక్కా తిరిగి రావచ్చని ఎవరో బజార్లో మాట్లాడే వ్యక్తులుగా మాట్లాడడం ఏంటి? అయినా సునీల్ కుమార్ సొంత ఖర్చుతో విదేశాలకు వెళ్ళొస్తే మీకు కలిగిన నొప్పి ఏంది అట. ఎంత నాన్సెన్స్ అండి ఇది. సునీల్ కుమార్ సొంత ఖర్చుతో ఏమైనా చేయొచ్చా? సొంత ఖర్చుతో విదేశాలకు వెళితే నియమాలు నిబంధనలు వర్తించవా? ఎస్సీ ఎస్టీలు విమానాలు ఎక్కొద్దా అట. ఇది ఒక చీప్ క్యాస్ట్ బైటింగ్ అనమాట. ఎస్సీ ఎస్టీలు విమానాలు ఎక్కొద్దా? వాళ్ళ పిల్లల్ని విదేశాల్లో చదివించొద్దా? ఎవరు ఎవరు ఆపారు విదేశాలకు వెళ్లకుండా? వాళ్ళని చూడడానికి తండ్రులు విదేశాలకు వెళ్ళొద్దా అంటే పివి సునీల్ కుమార్ తన పిల్లల్ని విదేశాల్లో చదివించాడు. అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఆ లెక్కలన్నీ ప్రభుత్వానికి చెప్పాలి, లెక్క ప్రకారం అయితే చెప్పాడో లేదో కూడా తెలియదు. తండ్రులు విదేశాలకు వెళ్ళొద్దా? ఇప్పుడు తండ్రులు విదేశాలకు వెళ్ళడం లేదా? ఎవరు జార్జియాకి వెళ్తాను ఎందుకు చెప్పాడు? కొడుకును చూడడానికి వెళ్తున్నానని చెప్పాడు ఆయన. మరి జార్జియా ఎందుకు వెళ్ళలేదు వెళ్తానని చెప్పి? రెండుసార్లు జార్జియాకి వెళ్తాను అని చెప్పి జార్జియా కాకుండా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కిందకి వెళ్ళాడు ఆయన. దానికి సమాధానం ఉందా? అమెరికాకి ఎందుకు వెళ్ళాడు? యూకేకి ఎందుకు వెళ్ళాడు? ఇన్ని చోట్ల చదువుకుంటున్నారా? పోనీ చదువుకుంటున్నారు అనుకుందాం, అక్కడికే అనుమతి తీసుకోవాలి కదా, ఫలానా చోటకు వెళ్తున్నాను అని అక్కడికే వెళ్ళాలి కదా, వేరే చోటకి ఎందుకు వెళ్ళాడు? పోలీస్ అధికారిగా ఉండి అట్లా వెళితే మరి ప్రభుత్వం దానికి అభ్యంతరం పెట్టదా? ఆ విధంగా పడికట్టు పదజాలం వాడి బుకాయించాలనే ప్రయత్నం అనమాట ఇది. ఈ పొలిటికల్ కామెంట్ చూడండి. నిజంగా సీరియస్గా కనుక పివి సునీల్ కుమార్ గారి ఇష్యూలో ఏదైనా ఫ్యాక్ట్స్ ఉంటే వాటిని బయటపెట్టి మాట్లాడవచ్చు. ఈ పొలిటికల్ స్టేట్మెంట్ చూస్తే ఇతనికి ఆ ఉద్దేశం లేదని స్పష్టంగా అర్థమవుతుంది. ఎస్సీలపై మీరు చేసిన వ్యాఖ్యలను నిజం చేయాలనుకుంటున్నారా? ఎవరు వ్యాఖ్యలు? చంద్రబాబు నాయుడు అట. బ్రాకెట్లో రాస్తాడు, ఉండి ఉండి ఎస్సీల ఇంట్లో పుట్టాలని ఎవరనుకుంటారు అన్నారు, గుర్తుందా? ఇది ఎంత రిడక్షనిజము, ఎంత మిస్ఇంటర్ప్రిటేషను, ఎంత వక్రీకరణ, ఎంత చీప్ టాక్టిక్. పాలిటిక్స్లో ఉన్నవాళ్ళు మనసులో ఏదనుకున్నా బయటికి మాత్రం పొలిటికల్లీ కరెక్ట్ మాట్లాడతారు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఇంత సీజన్డ్ పొలిటీషియన్ అయి ఉండి అధికార రాజకీయాలు చేస్తూ, అంటే పవర్ పాలిటిక్స్ చేస్తూ ఎస్సీలను కామెంట్ చేస్తాడా? చెయ్యడు అనేది కామన్ సెన్స్ ఉన్న ఎవరికైనా అర్థమవుతుంది. ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా ప్రొవోక్ చేయడానికి చెప్పే మాటలు. ఎస్సీ వర్గాలకు చెందిన ఆఫీసర్ల మీద ఎడాపెడా దాడులు జరుగుతుంటే ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎక్కడ పోయిండ్రు ఆంధ్రలో రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో గెలిచిన ఎమ్మెల్యేలు? అంటే రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో గెలిస్తే మీ అడ్డగోలు పనులకి సమర్థన తెలపాలా? వాళ్ళు ఎమ్మెల్యేలుగా గెలిపించింది ప్రజలంతా ఆ నియోజకవర్గాల్లో. ఆ నియోజకవర్గం రిజర్వ్ నియోజకవర్గం, ప్రజలందరూ కాదు.
అది కూడా తెలియదా ప్రవీణ్ కుమార్కి? అక్కడున్న ఎమ్మెల్యేలు, అక్కడున్న ప్రజలందరి బాగోగులు సంక్షేమం పట్టించుకుంటారు. ఎస్సీల కోసం మాత్రమే పనిచేయరు వాళ్ళు. ఈయన మాటల్లో ఎంత హిపోక్రసీ ఉంది అనేది నేను చెప్పక్కర్లేదు. యాక్చువల్గా డాక్టర్ పివి రమేష్ గారు, ఈయన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, ఇన్సిడెంటల్లీ పివి సునీల్ కుమార్ గారి బ్రదర్ఇన్లా. పివి రమేష్ గారి సోదరిని పివి సునీల్ కుమార్ గారు పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవలు వచ్చినాయి. ఆ గొడవలు ఏదో నడుస్తున్నాయి ఎప్పటి నుంచో. ఆయన ఒక ట్వీట్ చేశారు, నేరపూరిత కార్యకలాపాలకు పాల్పడే అధికారుల్ని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాలి. అటువంటి నేరాలకు పాల్పడే ఐపీఎస్, ఐఏఎస్ అధికారులను తగిన ప్రక్రియ తర్వాత, అంటే ఆఫ్టర్ డ్యూ ప్రాసెస్ అన్నమాట, తగిన ప్రక్రియ తర్వాత సర్వీస్ నుంచి తొలగించాలి. తన సొంత భార్యపై తీవ్రమైన నేరాలు చేసిన ఐపీఎస్ అధికారిపై సెషన్స్ కోర్టులో విచారణ జరుగుతోంది. పివి సునీల్ కుమార్ గారి మీద ఆయన భార్య పెట్టిన కేసు ఇప్పుడు సెషన్స్ కోర్టులో విచారణ జరుగుతోంది. దానికి సంబంధించి కొన్ని ఆరోపణలు ఉన్నాయి. రాజకీయ ప్రోత్సాహం కారణంగా ఆయన పదవిలో కొనసాగారు అని ఆరోపిస్తున్నారు రమేష్ గారు. కులం పేరుతో ఆశ్రయం పొందేందుకు ప్రయత్నించే అటువంటి వ్యక్తులను అందరూ ఖండించాలి. కులం పేరుతో ఆశ్రయం పొందేందుకు ప్రయత్నించే ప్రవీణ్ కుమార్ గారు చేస్తున్న పని అదే. కులం పేరుతోటి పివి సునీల్ కుమార్ గారిని డిఫెండ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు ఆయన. కులాన్ని ఈ రకంగా వెపనైజ్ చేస్తున్నాడు. గతంలో ఈ సోకాళ్ళ అగ్రకులాలు ఆ కులాలను వెపనైజ్ చేసుకొని వాటిని ఆయుధాలుగా మలుచుకొని మిగతా కులాలని అణగతొక్కటానికి ఉపయోగించుకున్నాయి. ఇప్పుడు ఇది రివర్స్లో జరుగుతోంది. ఎస్సీ కులం పేరుతోనో మరో కులం పేరుతోనో ఆ కులాలకు సంబంధం లేని తప్పుడు పనులు చేసి వాటి నుంచి తమని తాము రక్షించుకోవడానికి కులాన్ని ఆశ్రయిస్తున్నారు. అదే రమేష్ గారు పాయింట్అవుట్ చేసింది. మతం, కులం, ప్రాంతం ఇవి కొన్ని సందర్భాల్లో రెలవెంట్, కానీ అడ్డగోలుగా నేరం చేసినటువంటి ఘటనలో కాదు. అక్కడ వీటిని అప్లై చేయకూడదు. ఒక అధికారి జనాన్ని పీడించి లంచం తీసుకున్నాడు, దానికి మతం, కులం, ప్రాంతం ఇవేవి కూడా అప్లై కావు. అతను ఆ సీట్లో కూర్చోవడం వల్ల ఆ అధికారం వచ్చింది. ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసి అతను ప్రజలను పీడిస్తున్నాడు. ఇక్కడ పివి సునీల్ కుమార్ గారి విషయంలో ఆయన నిబంధనలు ఉల్లంఘించాడని జీవోలో పేర్కొన్నారు. అది కరెక్టా కాదా అనే విషయం గురించి మాట్లాడవచ్చు. ఆ ప్రాతిపదిక మీద సునీల్ కుమార్ గారిని ప్రవీణ్ గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, డిఫెండ్ చేయొచ్చు. వాటితో ఏమీ సంబంధం లేకుండా గాల్లో గిరికీలు కొడుతూ కులాన్ని ఆయుధంగా మలుచుకొని ఏ తప్పుడు పనైనా సరే కులం పేరుతో డిఫెండ్ చేసుకుంటాను అని అంటే అటువంటి వ్యక్తులను అనుమానించాలి. ప్రవీణ్ కుమార్ గారు చేస్తున్న పని అదే. He's indulging in caste baiting basically. I P S అధికారులుగా సకల భోగభాగ్యాలు అనుభవించిన వ్యక్తులే కులం పేరుతోటి తాము చేసిన తప్పుడు పనుల నుంచి తప్పించుకోవాలి అని ప్రయత్నించడం వల్ల, కులాన్ని ఆ విధంగా వాడుకోవడం వల్ల ఆయా కులాల్లో ఉన్నటువంటి సామాన్యులంతా, పేదలంతా చాలా నష్టపోతున్నారు. దానికి కారణం సునీల్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు లాంటి వాళ్ళు. చివరిగా ఒక మాట అన్నాడు. ఇది ఎందుకన్నాడంటే గతంలో ఇట్లాంటివి ట్వీట్ చేస్తే అయినా అది బూమరాంగ్ అయింది. దాన్ని తప్పించుకోవడానికి ముందు జాగ్రత్తగా ఈ మాట మాట్లాడాడు. అదేంటంటే, by the way I also have sympathy for Mister A B V Rao.
who was suspended and Doctor Sudhakar who died in tragic circumstances in earlier government in A P. But this is not the time for whataboutery. A B Rao గారిని గతంలో ఇట్లా చేశారు, నాకు సింపతీస్ ఉన్నాయి. డాక్టర్ సుధాకర్ని అన్యాయంగా చంపేశారు గత ప్రభుత్వంలో, దానికి కూడా సింపతీస్ ఉన్నాయి. కానీ వాట్ అబౌటరీకి ఇది సమయం కాదు అన్నాడు. ఏంటి వాట్ అబౌటరీ అంటే? మరి దీని సంగతి ఏమిటి అని అడగడం. ఏదైనా ఒక విషయాన్ని లేవనెత్తినప్పుడు దాని గురించి మాట్లాడకుండా మరి దీని సంగతి ఏంటి అని అనడాన్ని వాట్ అబౌటరీ అంటారు ఇంగ్లీష్లో. నేను ఇవన్నీ చెప్పాను కాబట్టి మరి ఏబీవీ రావు సంగతి ఏంటి, డాక్టర్ సుధాకర్ సంగతి ఏమిటి అని అడగొద్దు మీరు, అది వాట్ అబౌటరీ అని అంటున్నాడు ఈయన. గమ్మత్ ఏమిటంటే ఈయన లాంగ్ ట్వీట్లో ఈయన పూర్తిగా వాట్ అబౌటరీలోనే ఇన్వాల్వ్ అయ్యాడు, వాట్ అబౌటరీని ఆశ్రయించాడు. పివి సునీల్ కుమార్ గారు ఈ నిబంధనలు ఉల్లంఘించాడా ఉల్లంఘించలేదా, ఆయన్ని ఈ ప్రాతిపదిక మీద సస్పెండ్ చేయడం కరెక్టా కాదా అని మాట్లాడకుండా మరి మీ సంగతి ఏమిటి, మిగతా ఆఫీసర్ల సంగతి ఏంటి, వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి కదా, చంద్రబాబు నాయుడు సంగతి ఏమిటి, దావోస్ ఎట్లా వెళ్తాడు, మిగతా కులాల వాళ్ళంతా విదేశాలకు వెళ్ళొచ్చా, ఎస్సీలు మాత్రం వెళ్ళడానికి వీల్లేదా? అది classic case of whataboutery. కానీ ఆయనేమో వేరే వాళ్ళని వాట్ అబౌటరీ అని చెప్పి చెప్తున్నాడు. ఏదేమైనా కూడా పివి సునీల్ కుమార్ గారు లాంటి వ్యక్తులు, ప్రవీణ్ కుమార్ గారు లాంటి వ్యక్తులు బాగా చదువుకొని ప్రతికూల పరిస్థితుల్లో పైకొచ్చి మంచి ఉద్యోగాలు సంపాదించుకొని బాగా స్థిరపడి మిగతా వాళ్ళ మాదిరిగానే తమ అధికారాన్ని దుర్వినియోగం చేయడానికి ఏమాత్రం సందేహించలా. లేకపోతే సునీల్ కుమార్ గారు అన్ని అరాచకాలకు పాల్పడేవాడు కాదు అధికారంలో ఉండగా. ఆయన మీద బోర్డంత సంపాదించాడు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అవి వాస్తవం కాదో తెలియదు కానీ అన్నిసార్లు ఆయన విదేశాలకు వెళ్ళాడంటేనే అర్థం చేసుకోండి సొంత డబ్బుతోటి. తర్వాత పివి సునీల్ కుమార్ గారు రఘురామకృష్ణరాజు అనేటువంటి ఎంపీని తీసుకొచ్చి అడ్డగోలుగా భౌతికంగా అతని మీద దాడి చేయించాడు అనే విషయం ప్రవీణ్ కుమార్ గారికి తెలియదా? జగన్మోహన్ రెడ్డి గారు అడిగి ఉండొచ్చు, ఆయన కోరిక మేరకే సునీల్ గారు ఆ పని చేసి ఉండొచ్చు. కానీ చేసిన మాట వాస్తవం. తన పదవి కోసం, తన అధికారం కోసం, తన ప్రమోషన్ కోసం అడ్డగోలు పనులకు పాల్పడినట్టుగా అనుకోవాలి. అప్పుడు అప్పుడు ఈ అధికారులను ఎట్లా చూడాలి? ఆబ్జెక్టివ్గా వాళ్ళు సమాజానికి మంచి చేశారా లేదా, కొన్ని విలువలకు కట్టుబడి ఉన్నారా లేదా అనే ప్రాతిపదిక మీద చూడాలా? లేకపోతే వాళ్ళు ఎస్సీలు కాబట్టి ఆటోమేటిక్గా గొప్ప ఆఫీసర్లు, వీళ్ళు ఎస్సీలు కాదు ఎస్టీలు కాదు, అగ్రకులాలకు చెందిన వాళ్ళు, అందువల్ల వీళ్ళు చెడ్డవాళ్ళు, వీళ్ళని సస్పెండ్ చేసినా పర్వాలేదు అని అనుకోవాలా? అది నా ప్రశ్న.